హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel Teluguvegflavours. ఈరోజు వీడియోలో రుచిగా పిల్లలు ఇష్టపడేలా టమాటా క్యారెట్ రసం అయితే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మనం టమాటో రసం అయితే చేసుకుంటూ ఉంటాము. నేను దాంతోపాటుగా క్యారెట్ని కూడా యాడ్ చేశాను. ఇది పలుచగా కాకుండా క్యారెట్ కలపడం మూలాన చిక్కగా అయితే వస్తూ ఉంటుంది. ఇదైతే బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను దగ్గర దగ్గర 3 నుంచి 4 మీడియం సైజ్ టొమాటో ముక్కలు కట్ చేసుకుని వేశాను. అలాగే 2 మీడియం సైజ్ క్యారెట్లు కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలోకి అయితే అలా తీసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం చింతపండు, ఒక 3 ఎండుమిర్చి, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా గార్లిక్ పాట్స్ కూడా మనం దానిలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా మనం ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మనం కొంచెం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం దీనిలో వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇలా అయితే వస్తుంది, ఇలా పేస్ట్ లాగా అయితే వస్తుంది. ఇప్పుడైతే దీన్ని మనం పోపు వేసుకోవడమే. ఇది మనకి ఓపిక లేనప్పుడు, కొంచెం జలుబు దగ్గు అలా హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడు ఇలా చేసుకొని మనం విడిగా అయినా సరే తాగేయచ్చు. అంత బాగా ఉంటుందన్నమాట. మరీ కారంగా ఉండదు, అలా అని చెప్పి మరీ చప్పగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం పోపు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక బాణీ తీసుకొని దానిలో నేను కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత పోపు గింజలు, కరివేపాకు, కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకుంటే రుచి అయితే ఇంకా పెరుగుతుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా ఉంది కదా, ఆ పేస్ట్ అంతా ఈ పోపులోకి అయితే మనం ఇలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మనం ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. పచ్చివాసన పోవడానికి కోసం మనం అలా లో ఫ్లేమ్లో 2-3 మినిట్స్ అలా వేయించుకోవాల్సి ఉంటుంది అనమాట ఈ పేస్ట్ అంతా. తర్వాత మనం ఏదైతే మిక్సీలో పేస్ట్ పట్టుకున్నామో ఆ మిక్సీ జార్లో అయితే వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేను స్టార్టింగ్లో సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఈ పేస్ట్లో అయితే ఇలా యాడ్ చేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ పట్టుకోవాలని చెప్పాను కదా, మిక్సీ జార్లో వాటర్ పట్టుకొని మనము ఇదంతా బాణీ పూర్తిగా నిండేంత వరకు మన రిక్వైర్మెంట్ని బట్టి ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఒకసారి పులుపు చెక్ చేసుకోవాలి. టమాటోలు పుల్లగా ఉంటాయి, ప్లస్ మనకి కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకున్నాం కదా, అందుకని మనం పులుపు పులుపుని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఇలా వాటర్ క్వాంటిటీతో. ఒకసారి మనం దీన్ని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మనం అలా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రసం అయితే మరిగించుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనం ఇంకా ఏ పొడులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కనీసం బెల్లం ముక్క కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అంత రుచిగా ఉంటుంది. ఈ మాత్రం చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. మనకు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడు, కొంచెం గొంతు బాగుండలేనప్పుడు, ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఇలాంటి రసం చేసుకొని తాగితే మనకైతే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. త్రోట్ అనేది చాలా క్లీన్ అవుతూ ఉంటుంది, రిలీఫ్గా ఉంటుంది. ఇదైతే ఇంకా నేను అప్పుడప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. కొంచెం జలుబుగా ఉన్నప్పుడు, అలా నోస్ బ్లాక్ అయినప్పుడు అలా కొంచెం వేడి వేడిగా అన్నంలో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే గ్లాసుల్లో కూడా పోసుకొని మరీ తాగొచ్చు అనమాట. అంత బాగుంటుంది రసము. పిల్లలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే బాక్స్కి మనకి టైం లేనప్పుడు చకచకా కూడా ఈ రసాన్ని ఇలా చేసి పిల్లలకి బాక్సులోకి అయితే ఇచ్చేయచ్చు. మధ్యాహ్నానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం మార్నింగ్ బాక్స్ పెట్టినా మధ్యాహ్నానికి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా మనం టొమాటో వాడుతూ ఉంటాము, క్యారెట్ మాత్రం ఏం చేసింది దాన్ని కూడా అలా యాడ్ చేసి ఇలా రసం అయితే చేసేసాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.